ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైలాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు దేవుని వాక్యం నుంచి 1 పేతురు 1వ అధ్యాయము 14 వచనంలో, నేను పరిశుద్ధునై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాబట్టి ఇక్కడ దేవుడు పరిశుద్ధుడు, మనను కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క పరిశుద్ధత గురించి మనం చూసుకుంటాము. దేవుని వాక్యంలో నుంచి ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనంలో, ఆ 4 జీవులలో ప్రతి జీవికి 6 రెక్కలు ఉండెను, అవి చుట్టూను రెక్కల లోపలను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియో దేవుడైన ప్రభు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రి మగలు చెప్పుచుండెను. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుణ్ణి యొక్క దూతలు దేవుణ్ణి అక్కడ 24 అవర్స్ దేవుణ్ణి స్తుతిస్తున్నట్లు మనం చూస్తున్నాం. ఏమైనా స్తుతిస్తున్నాయంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడుతున్నారు దేవదూతలు. కాబట్టి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏమాత్రం పాపం లేదు, ఆయన నమ్మదగిన దేవుడు. అదేవిధంగా 1 సమూయేలు 2వ అధ్యాయము 2వ వచనంలో, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు. ఎంత గొప్ప దేవుడు అండి, ఆయనకు సాటైన ఎవరు లేరండి. ఈ లోకంలో ఆయనకు సాటైన ఎవరు లేరు. పరిశుద్ధత యెహోవాకు సాటైన పరిశుద్ధుడు లేడు. అదేవిధంగా కీర్తన గ్రంథము 99వ కీర్తన 9వ వచనంలో చూసినట్లయితే, మనము మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ పర్వతం కూడా పరిశుద్ధమైనది. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండాలని కోరుతున్నాడు. లేవీలు రాసిన పత్రిక 19వ అధ్యాయం 2వ వచనంలో, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవాకు నేను పరిశుద్ధుడై ఉన్నాను. అదేవిధంగా 1 తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, అపవిత్రతకు దేవుడు మనల్ని పిలవలేదు కానీ పరిశుద్ధతకు పిలిచెను. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంట? పరిశుద్ధంగా జీవించడానికి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవించడానికి ఆయన మనల్ని పిలిచాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం నుంచి 1 పేతురు 1వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే, మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండవలెను. ఇక్కడ ఒక్క దాంట్లోనే కాదండి పరిశుద్ధత. చూపు ద్వారా పరిశుద్ధంగా ఉండాలి, మాట ద్వారా పరిశుద్ధంగా ఉండాలి, ఆలోచన ద్వారా పరిశుద్ధంగా ఉండాలి, సమస్తం పరిశుద్ధంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 10th class విద్యార్థి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా ఎగ్జామ్స్ రాశాడు. ఎగ్జామ్స్ తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళడానికి ఏం కావాలంటే 10th class pass అయ్యి ఉండాలి. ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కానీ ఫెయిల్ అయ్యండి. అదేవిధంగా మనం ఇక్కడ దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపం లేదు. కానీ మనం పరిశుద్ధంగా జీవించడానికి మనలో చూపు ద్వారాను, మాట ద్వారాను, తలంపుల ద్వారాను, ఆలోచన ద్వారాను, క్రియల ద్వారాను మనం పవిత్రంగానే ఉండాలి. ఎందుకంటే సమస్త ప్రవర్తన యందు మనం పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే ఆయన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. మొట్టమొదటిగా మనం చూసుకుంది ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు. అదేవిధంగా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండమని కోరుతున్నాడు. అదేవిధంగా మనం సమస్త ప్రవర్తన యందు మనం పరిశుద్ధంగా ఉండమని దేవుడు కోరుతున్నాడు. అదేవిధంగా మనం వాక్యం చూసుకున్నట్లయితే మనం దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధంగా జీవిస్తే, ఇంకా ఇక్కడ మనం కొన్ని వాక్యాలు మనం చూసుకుంటామండి, నేరాలకి ఇంకా తావులేదండి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవిస్తే ఇంకా నేరాలకు తావు ఉండదు. ఇంకా పోలీస్ వాళ్ళకి కూడా పని ఉండదు, కోర్టులు ఇంకా ఉండకపోవచ్చు. మన ఇంటికి తాళం కూడా వేయాల్సిన అవసరం లేదండి. మన ఇంటికి మనం తలుపు తీసుకుని మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవిస్తే, ప్రపంచం అంతా కూడా పరిశుద్ధంగా జీవిస్తే అప్పుడు క్రైమ్ అనేది ఉండదండి. నేరాలు ఉండవు, ఘోరాలు ఉండవు, హత్యలు ఉండవు, మానభంగాలు ఉండవు, దొంగతనాలు ఉండవు. ఎక్కడ పట్టినా అక్కడ పరిశుద్ధత, పరలోకంలో పరిశుద్ధత ఉంది. మనం ఈ లోకంలో కూడా దేవుడు పరిశుద్ధంగా జీవించాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి నేరాలకి ఇంకా తావే లేవండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనంలో అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. దేవుడు పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండమంటున్నాడు. అదేవిధంగా దేవుడు ఏమంటున్నాడు? సమాధానం కలిగి ఉండమంటున్నాడు, పరిశుద్ధత కలిగి ఉండమంటున్నాడు ఇతరులతో. మనం ఇతరులతో సమాధానం కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. అప్పుడే మనం దేవుడిని యొక్క పరిశుద్ధతని ఆయన బిడ్డలుగా మనం అనిపించుకుంటాము. కొన్ని రిలీజియస్ వాళ్ళు వెళ్ళడానికి కాళ్ళు కడుక్కుని వాళ్ళు లోపలికి వెళ్తారండి. మనమైతే అట్లా కాదండి. మన హృదయం పవిత్రపరచుకుంటే అది దేవుడు అడిగేది అదే అండి. మన హృదయం ఆయన చూసేది, మన శరీరం కాదండి. అదేవిధంగా కొంతమంది చేతులకి ఉంగరాలు వేసుకో ఉంటారు, అంటే పవిత్రంగా ఉండడానికి. కానీ మనం పవిత్రంగా ఉన్నామంటే, మనం జీవిస్తున్నామంటే అది దేవుని యొక్క మహాకృప. ఆయన కృపను బట్టి మనం పవిత్రంగాను పరిశుద్ధంగాను మనం జీవిస్తున్నాం. మన సొంత శక్తితోనూ మన సొంత బలంతో మనం జీవించడం లేదు, కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి మనం పరిశుద్ధంగా మనం జీవిస్తున్నాము. అదేవిధంగా మనం చూసినట్లయితే మనం పరిశుద్ధంగా జీవించడానికి ఎలా జీవించగలుగుతున్నాం పరిశుద్ధంగా అనేది మనం చూసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ పెరుగు ఉంది. పెరుగులో పాలు చేమరేస్తే అది మజ్జిగ అవుతుంది, పెరుగు అవుతుంది. అదేవిధంగా మనం పరిశుద్ధంగా ఈ లోకంలో మనం జీవించడానికి మనకు పరిశుద్ధాత్మ సహాయం వల్ల, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, అదేవిధంగా దేవుని యొక్క వాక్యం ద్వారా మనం పరిశుద్ధంగా ఈ లోకంలో మనం జీవించవచ్చు. సాతాన్ని జయించవచ్చు. సాతాన్ యొక్క తంత్రాలను మనం తిప్పికొట్టచ్చు. ఎలా కొట్టచ్చు అంటే పరిశుద్ధాత్మ శక్తి ద్వారాను, పరిశుద్ధాత్మ సహాయం వల్ల, దేవుని యొక్క వాక్యం ద్వారా మనం శత్రువుని మనం జయించగలుగుతాం. అదేవిధంగా మనం దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవించాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవించి దేవుడికి మహిమార్థమే మనం ఈ లోకంలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరంగల దేవ, సర్వశక్తిమంతుడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరైతే నాయన వాక్యం వింటున్నారో వాళ్ళు దీవించండి, ఆశ్రయించండి, గొప్పగా ఆశ్రయించండి, పరిశుద్ధంగా జీవించడానికి సహాయం చేయమని ప్రభుని యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.